ఇటీవల కాలంలో మహిళలపై జరుగుతున్న దాడులు మనల్ని ఎంతగా కలవరపెడుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. రోజు న్యూస్ ఓపెన్ చేస్తే ఎక్కడో ఏ ఏదో ఒక చోట భార్యపై భర్త దాడి, అమ్మాయిలపై అఘాయిత్యాలు, మహిళలకు రక్షణ లేకపోవడం, ఇవన్నీ మనం రోజు చూస్తూనే ఉన్నాం. సో కానీ ఈరోజు నేను మాట్లాడబోయే విషయం మాత్రం చాలా బాధాకరం. ఎందుకంటే చట్టాన్ని కాపాడవలసిన ఒక పోలీసే చట్టాన్ని ఉల్లంఘించాడు. మంచిర్యాల జిల్లా రెడ్డి కాలనీ నడి రోడ్డు మీద ఒక పోలీస్ కానిస్టేబుల్ రవిప్రసాద్ అతని పేరు. సో మద్యం మత్తులో ఉన్నాడనమాట. తన భార్య శిరీష్పై అనుమానాలు ఎక్కువ పెంచుకున్నాడు. రోజు గొడవలు, రోజు ఆవేశంతో ఆమెతో గొడవలు పడుతూనే ఉంటాడు. అంతే, భార్యను నడి రోడ్డు మీదకు లాక్కొచ్చాడు, అర్ధనగ్నంగా కొట్టాడు. చుట్టుపక్కల వాళ్ళు చూస్తున్నా కానీ పట్టించుకోలేదు. కనీసం పోలీస్ వ్యవస్థలో ఉన్న నా పరువు పోతుంది, నా భార్య బిడ్డల పరువు పోతుంది అనే దాన్ని అసలు మైండ్లో పెట్టుకోలేదు. పిల్లాడు ఉన్న సంగతి కూడా మర్చిపోయాడు. ఇది వినడానికి కాదు, చూడడానికి కూడా చాలా దారుణం. ఇంకా దారుణం ఏంటంటే ఈ ఘటన మొత్తం వీడియోగా రికార్డ్ అయ్యి వైరల్ కూడా అయింది. ఈ వీడియో విపరీతంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సో ఇది వ్యక్తిగత గొడవ మాత్రమేనా? ఇక్కడ చాలామంది ఒక మాట అంటున్నారు అనమాట. ఏంటంటే ఇది భార్య భర్తల మధ్య గొడవ, బయట వాళ్ళకి ఎందుకు? సో ఇది పర్సనల్ ఇష్యూ కాదు. ఎందుకంటే ఇది నడి రోడ్డు మీద జరిగింది, ఇది ప్రజల ముందే జరిగింది, ఇది ఒక మహిళ గౌరవాన్ని పూర్తిగా దెబ్బతీసింది. ఇది చేసిన వ్యక్తి ఒక పోలీసు కూడా, కాబట్టి ఇది సామాజిక నేరం అన్నమాట. ఈ నేరం మీద వర్తించే చట్టాలు ఎలా ఉంటాయో తెలుసా? సింపుల్గా చెప్పాలంటే, సో మీకు నేను లాయర్లా చెప్పను, ఒక సామాన్య వ్యక్తిలా చెప్తాను వినండి. భార్యను కొట్టడం నేరం. భర్త అయినా సరే భార్యను కొట్టే హక్కు ఎవరికీ లేదు. ఇది క్రిమినల్ కేసు. మహిళ గౌరవానికి భంగం కలుగుతుంది. నడి రోడ్డు మీద అర్ధనగ్నంగా లాగడం ఇది తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. గృహహింస చట్టం. భర్త మానసికంగా శారీరకంగా వేధిస్తే భార్యకు పూర్తి రక్షణ ఉంటుందన్నమాట. ఏ విధంగా అంటే భర్త ఇంటి నుంచి బయటకు పంపించే హక్కు లేదు, పోలీసు రక్షణ ఉంటుంది, పరిహారం చెల్లించాలి, పిల్లల సంరక్షణ కూడా ఉంటుంది. ఇతను మద్యం మత్తులో రచ్చ చేశాడు, కానీ పబ్లిక్ ప్లేస్లో మద్యం మత్తులో గొడవ పెట్టాడు. ఇది వేరే కేసు. పోలీసు ఉద్యోగి కావడం వల్ల శిక్ష ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట అతనికి. సో ఇప్పుడు అసలు పాయింట్ ఏంటంటే, ఒక సాధారణ వ్యక్తి ఇలా చేస్తే తప్పే, కానీ ఒక పోలీసు ఇలా చేస్తే అది రెండు రెట్లు తప్పు అవుతుంది. ఎందుకంటే అతను చట్టం తెలిసినవాడు, ప్రజలకు రక్షణకి ఇవ్వాల్సిన వాడు, పోలీసు యూనిఫామ్ విలువ తెలుసుకోవాల్సిన వాడు. సో ఇటువంటి వాడు ఇలా చేయడం తప్పు. మరి అందుకే ఇతన్ని సస్పెన్షన్, డిపార్ట్మెంటల్ విచారణ, ఉద్యోగం పోయే పరిస్థితి కూడా రావచ్చు అతని మీద మాట, ఒకవేళ ఎంక్వైరీ పెడితే. పోలీస్ కాబట్టి వదిలేయాలి అనేది ఒక వేరే భావన. చట్టానికి వ్యతిరేకం అది. మరి మహిళకు న్యాయం జరగాలంటే ఈ కేసులో ముఖ్యంగా జరగాల్సింది ఏంటంటే భార్య శిరీషకు పూర్తి భద్రత, ఎలాంటి ఒత్తిడి లేకుండా కేసు పెట్టాలి. అదేవిధంగా పిల్లాడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకోవాలి. భర్త పోలీస్ అనే భయం లేకుండా న్యాయం చేయాలి ఆమెకి. ఇక్కడ నిజంగా న్యాయం జరగకపోతే రేపు ఇంకెవరో కూడా పోలీసులపై కేసు పెట్టే ధైర్యం చేయరన్నమాట. సో సమాజానికి మెసేజ్ ఏ విధంగా ఉండాలంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా విన్నపం అన్నమాట. భార్యపై అనుమానం పెట్టుకోవడం ఒక విషయం అయితే ఆమెను కొట్టడం, అవమానించడం అది చాలా పెద్ద నేరం. కొంతమంది పోలీసులు తప్పుల వల్ల మొత్తం పోలీస్ శాఖను తప్పు పట్టకూడదు. ఎందుకంటే తప్పు చేసిన వారిని కాపాడితే మంచి పోలీసులకే చెడ్డ పేరు వస్తుంది. అందుకని కొంతమంది పోలీసులు చేసిన తప్పులకి శిక్ష పడాలి. సో అందుకే చట్టం అందరికీ సమానం కావాలి. యూనిఫామ్ ఉన్నా లేకపోయినా ఈ కేసులో చట్టం అందరికీ పనిచేయాలి. పోలీస్ శాఖ కూడా ఆ మహిళకి భద్రత కల్పించాలి. అది కూడా చేతుల్లో కనిపించాలి. న్యాయం బాగా జరగాలి. అందరికీ కనిపించేలా చేయాలి పోలీస్ వ్యవస్థ. అప్పుడే పోలీస్ వ్యవస్థ మీద కూడా ప్రజలకి నమ్మకం కలుగుతుంది. తన భర్త పోలీస్ కదా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఇంటర్నల్గా ఈ చేయడం, అతనికి అసలు శిక్ష పడిందా లేదా అని వదిలేయడం కానీ చేస్తే మాత్రం ప్రజల్లో నమ్మకం పోతుంది. అతను పోలీస్ అయ్యి ఉండి నేను పోలీసులు నన్ను ఎవడు ఏమి చేయలేడు, నన్ను ఎవడు ఏం పీకలేడు అని చెప్పి ఆమె మీద ధైర్యంగా బహిరంగంగా రోడ్డు మీద కొట్టాడంటే అతనికి ఈ పోలీస్ అనే పదం ఉంది కాబట్టి అతను ఇంతలా రెచ్చిపోయాడు. అత ఆవిడని నడి రోడ్డు మీద కొట్టాడు. సో దీనికి పోలీస్ వ్యవస్థ పబ్లిక్గా అతనికి తెలిసేలాగా శిక్ష విధిస్తే, డిపార్ట్మెంట్లీ డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటే ప్రజలకు కూడా నమ్మకం కలుగుతుంది. అంతేకాకుండా మిగతా పోలీసులకు కూడా భయం ఏర్పడుతుంది. సో మీకేమనిపిస్తుంది? ఇటువంటి శిక్ష పడితే అటువంటి వ్యక్తులు గాలిలో పడతారు అనే దాని మీద మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చింది కనుక మరి కొంతమందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.